హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ మహిళలందరూ తక్కువ పెట్టుబడితోనే మనీ ఎలా ఎర్న్ చేసుకోవచ్చు, ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, ఏమేం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ ఇంట్లోనే ఉంటూ మనీ ఎర్న్ చేసుకోవచ్చు, ఇలాంటి వీడియోస్ చాలా చేశాను. చాలామంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయని చెప్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అలాగే ఈరోజు నేను ఇండియాలోనే ప్రెస్టేజియస్ కాలేజెస్ అంటే ఐఐటీస్, అలాంటి ఐఐటీస్లో ఒకటైనటువంటి IIT తిరుపతికి వచ్చానండి నేను. Indian Institute of Technology Tirupati. ఇలాంటి ఇన్స్టిట్యూషన్ మీకు పరిచయం చేయడం నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు అంటే ఇలాంటి కాలేజ్ అనేది మన ఏపీలో, మన రాయలసీమలో, తిరుపతికి అతి సమీపంలో, తిరుపతి నుండి 22 కిలోమీటర్లు దూరంలో, అలాగే వెంకటగిరి రోడ్డుకు ఎయిర్పోర్ట్ పక్కన మెయిన్ రోడ్డుకు ఆనుకునే మనకు ఈ ఐఐటి కాలేజ్ అయితే ఇక్కడ ఉందండి. అలాగే ఇక్కడ చాలామందికి తెలియని విషయం ఏంటంటే IIT తిరుపతి అనేసి ఉంది అని చెప్తే కూడా చాలామంది అసలు ఐఐటి కాలేజే లేదండి తిరుపతిలో, శాంక్షన్ అయింది అంతేగాని కాలేజీ లేదు, ఎస్వి యూనివర్సిటీలో ఉంది అని కొంతమంది, విద్యానికేతన్లో ఉందా అని కొంతమంది ఇలా అడుగుతున్నారండి. అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోవద్దండి. 528 ఎకరాలలో అసలు గుడ్ ఎన్విరాన్మెంట్, ఆహ్లాదకరమైన వాతావరణం. మనకు ఇక్కడ నుండి చూస్తే తిరుమల కూడా బాగా కనిపిస్తుందండి. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో బిల్డింగ్స్ అన్నీ కూడా కట్టిండారు. ఇంకా కొన్ని బిల్డింగ్స్ అనేది ఇక్కడ రెడీ అవుతున్నాయి, నిర్మిస్తున్నారు. కానీ అస్సలు సూపర్గా క్లాస్ రూమ్స్ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇదంతా కూడా హాస్టల్స్ చాలా బాగున్నాయి. మన వాళ్ళు చాలామంది పేరెంట్స్ అవేర్నెస్ తీసుకొచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఎందుకంటే దూరపు కొండలు నునుపు అన్నట్లు అయిపోయింది ఈ రోజుల్లో సామెత. థర్డ్ జనరేషన్ ఐఐటీస్ అనేది చాలా వచ్చాయి. వాటిల్లో మనకు ధార్వాడు, పాల్కాడు, గోవా, బిలాయ్ ఇలా చాలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కదండి. వీటన్నిటితో పాటు తిరుపతి కూడా అదే ఇయరే శాంక్షన్ అయ్యాయి. కానీ వాటి అన్నిటిపైన కూడా మంచి పొజిషన్లో గుర్తింపబడింది మన తిరుపతి ఐఐటి కాలేజ్ అన్నమాట.
చాలామంది పాల్కడులో మా అబ్బాయికి సీట్ వచ్చింది అని చెప్తే, చాలా మంచి కాలేజీలో మీ అబ్బాయికి సీట్ వచ్చింది కేరళలో కదా అనేసి అడుగుతున్నారు. కానీ దూరపు కొండల నునుపు అంటే అలాగుంటుందండి. మన మామూలుగా పాల్కడ్ కంటే కూడా చాలా బెటర్ కాలేజ్ అనేసి మన తిరుపతి ఐఐటి మాకు తెలుసండి. తిరుపతిలో ఉందా అని అడిగే వాళ్ళకి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, తెలుసుకోవాలండి. మీరు మీ పిల్లల్ని ఐఐటిలో సీట్ సాధించాలని మీ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరూ కూడా మధ్యతరగతి వాళ్ళమందరము కూడా ఈ రోజుల్లో కష్టపడి అప్పులు చేసి ఆస్తులమ్మి పిల్లల్ని ఐఐటీలలో సీటు సాధించాలని ఐఐటి అని బోర్డు ఉండే ఇన్స్టిట్యూషన్ కనిపిస్తే చాలు వాళ్ళకు వందల్లో అడ్మిషన్స్ వస్తున్నాయండి ఈరోజు. అలాంటి అవన్నీ తెలుసుకున్న వాళ్ళు మనం ఎక్కడ వదలాలనుకుంటున్నాం, ఐఐటీస్ పైన అవగాహన ఖచ్చితంగా రావాలండి పేరెంట్స్కి. మనకు దూరంగా ఉన్న కాలేజెస్ ఇన్స్టిట్యూషన్స్ గ్రేట్ అనుకోవడం అనేది చాలా తప్పండి. మన తిరుపతి ఐఐటి 3Gలో చాలా ముందుంది. కాబట్టి చూడండి, ఈ ఎన్విరాన్మెంట్లో అనేది ఉండడం నిజంగా ఒక అదృష్టంగా భావించవచ్చు, ఒక ప్రౌడ్గా కూడా ఫీల్ అవ్వచ్చండి. మన ఏపీలో ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్ ఉన్నందుకు గర్వపడాలి మనం అందరము కూడా. అలాగే ఇన్స్టిట్యూషన్లో హాస్టల్స్ కానీ రూమ్స్ కానీ అన్నీ కూడా చాలా చక్కగా ప్రొవైడ్ చేసి ఉన్నారండి. వీటన్నిటిలోకి ఇక్కడ బిహేవియర్ వైజ్ కానీ చాలా బాగుందని అయితే నేను చెప్పగలుగుతాను ఐఐటి తిరుపతిలో. ఎందుకంటే మా అబ్బాయి 1 ఇయర్ బీటెక్ కంప్లీట్ చేసుకోగలిగాడు. ఇక్కడే మా అబ్బాయి చదువుతున్నాడండి. ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. కాబట్టి నేను ఇక్కడికి రాగలిగాను, మీతో మాట్లాడగలుగుతున్నాను, ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్ లేక నేను అడుగు పెట్టగలిగాను అంటే కేవలం మా అబ్బాయికి ఇక్కడ సీట్ వచ్చింది కాబట్టే. లేదు అంటే కాలేజీ ఎంట్రన్స్లోనే ఆపేస్తారండి. కాబట్టి నేను ఒక విషయం మీతో చెప్పాలనుకుంటున్నాను. చాలామంది పేరెంట్స్ ఈరోజు డబ్బులు ఉన్నా లేకపోయినా హార్డ్ వర్క్ చేస్తున్నారు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేస్తూ పిల్లల్ని చదివిస్తున్నారు. చాలా మన శక్తికి మించి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో వేసి పిల్లలను లక్షల ఫీజు కడుతున్నాము. అవసరమా ఇంత ఇంత డబ్బులు కట్టడము అనేసి కూడా అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది ఇప్పుడు మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా, వదలచ్చు కదా అనేవాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా నాకు తెలిసిన నా ఒపీనియన్స్ 3 విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఏంటంటే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ బెటరా, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ బెటరా అంటే నేను చెప్పేది ఒకటేనండి. మీరు గనక పేరెంట్స్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయితే ఏ ఇన్స్టిట్యూషన్ అయినా ఒకటే నా దృష్టిలో, ప్రైవేట్ అయినా ఆర్ గవర్నమెంట్ అయినా. అదే పేరెంట్స్ గనక అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయితే తప్పకుండా పిల్లలని నాకు తెలిసినంత వరకు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్సే బెటర్ అని నేను చెప్తానండి. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలకి థర్డ్ క్లాస్ నుంచే మనం ఒక 10th inter చదివిన పేరెంట్ కూడా థర్డ్ క్లాస్ సిలబస్ వరకే ఆగిపోవాల్సింది వస్తుందండి. జెన్యున్గా చెప్పాలంటే అంతకు మించి చెప్పలేకపోతున్నాం. కాబట్టి మామూలుగా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ అయితే ట్యూషన్స్ కూడా పెట్టుకొని పిల్లలు చదువుకు ఖచ్చితంగా డెవలప్ అవ్వడానికి చదువులో ఉపయోగపడుతుంది. అలాగే మనం గవర్నమెంట్ స్కూల్లో వదిలి మన పిల్లలకు మనం చెప్పుకోగలిగినా ఓకే, చెప్పుకోలేకపోయాము అంటే పిల్లలు అనేది చదవగలుగుతారేమో టాలెంట్ ఉంటే 100లో ఒకరు. కానీ నాకు తెలిసినంత వరకు 75% పిల్లలు అనేది గవర్నమెంట్ స్కూల్లో చదివి పేరెంట్స్ కనుక అన్ఎడ్యుకేటెడ్స్ అయితే ట్యూషన్స్ చెప్పుకోలేకపోతే ఆ పిల్లలకు సీట్ వచ్చే అవకాశం
చాలా చాలా తక్కువ అవకాశం ఉంటుందండి. అలాగే మీరు మీ పిల్లలను ఏం చేయాలని మీరు అనుకోవడం కాదు, మీ పిల్లలు ఏం చేయాలనుకుంటున్నారు, డాక్టర్లా, ఇంజనీర్లా, లాయర్లా, ఏం అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ ఒపీనియన్ పైన మీరు ఆధారపడాలి. చాలామంది పేరెంట్స్ చేసేది ఏంటంటే, మీ బంధువుల్లోనో, మీ పక్కింటి వాళ్ళ ఇంట్లోనో, ఎదురింటి వాళ్ళ ఇంట్లోనో వాళ్ళు డాక్టర్లో, ఇంజనీర్లో, లాయర్లో, ఇంకో కలెక్టర్లో అయితే మీ పిల్లలు కూడా అదే కావాలి అనేసి చాలామంది పేరెంట్స్ వాళ్ళ పైన, పిల్లల పైన ప్రెజర్ చేస్తూ ఉంటారు. అలా పొరపాటును కూడా చేయొద్దండి. ఒకరితో మీ పిల్లల్ని పోల్చుకోవద్దండి. మీ పిల్లల్లో ఎలాంటి టాలెంట్ ఉంది, వాళ్ళు ఏమవ్వాలనుకుంటున్నారో వాళ్ళ అభిప్రాయాన్ని మీ మాటల ద్వారా తెలుసుకొని వాళ్ళు ఏం కావాలనుకుంటున్నారో దానికి మీ వంతు మీరు సపోర్ట్ చేసినట్టయితే తప్పకుండా వాళ్ళు సక్సెస్ అవుతారు. ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్లో వాళ్ళు సెలెక్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతే తప్ప మన అభిప్రాయాన్ని మీరు వాళ్ళకి ఇష్టం లేదు, ఇప్పుడు వాళ్ళు డాక్టర్ అవ్వాలనుకున్నారు కానీ మీరు ఐఐటిలోనే సీట్ సాధించాలని ఎంత ప్రెషర్ పెట్టినా వాళ్ళకి ఐఐటిలో సీట్ వచ్చే అవకాశం ఉండదు. అలాగే డాక్టర్స్ కూడా అండి, మీరు డాక్టర్ కావాలనుకున్నప్పుడు, నీట్లో క్వాలిఫై అవ్వాలనుకున్నప్పుడు మీరు వేరే కోర్సుల్లో మీ పిల్లల్ని జాయిన్ చేయాలనేసి అస్సలు ఆలోచించొద్దండి. ఒకరితో పోల్చుకోకుండా మీ పిల్లలకు మీరు మోటివేట్ చేయండి. మెయిన్లీ చాలామంది మేము ఇంత కష్టపడేది వాళ్ళ కోసమే కదా, మా మాట వినాలి అనేసి చాలామంది అంటూ ఉంటారు. మీ మాట ఎందులో వినాలి? వాళ్ళు బిహేవ్ చేసే బిహేవియరు, ప్రవర్తన మార్చుకోవడానికి మీ మాట వినాలి తప్ప వాళ్ళ చదువుల పట్ల వాళ్ళు ఏమనుకుంటున్నారో అదే కావాలి. అంతేగాని మీరు చెప్పిన మాట వినని అవసరం లేదండి. అలా కూడా మీరు వినలేదు అనుకోవద్దండి. వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవించి వాళ్ళకు సపోర్టివ్గా ఉంటే ఇలాంటి ఉన్నతమైన యూనివర్సిటీలలో సీటు సంపాదించే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
కాబట్టి వాళ్ళు ఏ రంగంలోకి వెళ్ళాలి ఫ్యూచర్లో అనుకున్నట్టయితే దానికి సంబంధించిన స్కూల్స్, కాలేజెస్లో మనం జాయిన్ చేసి మన వంతు మనం కష్టపడి వాళ్ళకు ఫీజులు కట్టడం కానీ, మనం ఏమేం మన నుంచి వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ కావాలో అది అందించాలండి. నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నందుకు, అలాగే ఇలాంటి IIT Indian Institute of Technology తిరుపతిని మీకు పరిచయం చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కాలేజీ గురించి, రూమ్స్ ఎలా ఉన్నాయి, హాస్టల్స్ ఎలా ఉన్నాయి, అక్కడ ఫుడ్ ఎలా ఉంది, ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకున్నట్టయితే మా అబ్బాయి మొత్తం వీడియో చేశాడండి. ఆ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. వివరంగా పిన్ టు పిన్ తెలుసుకోండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్.